Welcome to MG9 news. Ugadi పండుగ పూట ఎల్లమ్మ దీవెనతో ఎద్దుల బండి గిరక పోటీలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల గ్రామం కిందిగేరి ఉగాది పండుగను పురస్కరించుకొని ఎల్లమ్మ అమ్మవారి ఆశీస్సులతో కాలనీలోని గ్రామ పెద్దలు, యువకులు ఎద్దుల బండి గిరిక పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ నిర్వహణ సభ్యుడు చిట్యాల మునెప్ప, మన్సూర్, బత్కన్న, గుండెకాయల రంగముని ఉగాది పండుగ సందర్భంగా నిర్వహించిన పోటీలో గ్రామంలోని అన్ని కుల మతాలకు అతీతంగా సంబరాలు జరుపుకుంటున్న గ్రామస్తులతో గ్రామంలోని 10 జతల ఎద్దుల పోటీలో పాల్గొన్నాయని, ఎద్దుల గిరిక పోటీలో నిర్వహణకు ముగ్గురు దాతలు ముందుకొచ్చారని, మొదటి బహుమతి మాజీ సర్పంచ్ నాగేష్ నాయుడు 10,016, రెండో బహుమతి సర్పంచ్ భర్త అడ్వకేట్ చంద్రశేఖర్ 6,016, మూడో బహుమతి 4,016 మార్కెట్ యార్డ్ చైర్మన్ మన్సూర్ ఇచ్చిన దాతలు. ఈ కార్యక్రమంలో ఉత్సాహం నింపడానికి మిమిక్రీ ఆర్టిస్టు ఓంకార్తో అయినా చేసే మిమిక్రీతో నవ్విస్తూ ఉత్సాహం నింపారు. 10 జతల ఎద్దులతో పోటీ నిర్వహించిన హోరాహోరీలో జరిగిన గిరికె పందెంలో గొల్ల పెద్దరాజు ఎద్దులు మొదటి బహుమతి, రెండో బహుమతి తలారి రంగన్న ఎద్దులు అచ్చుగట్ల బాబు వృషభాలు మూడో బహుమతిని గెలుచుకోవడం జరిగింది. ఇందుకు ఎంపైర్లు నరసింహులు, కరుణాకర్ ఎలాంటి ప్రమాదాలు, గొడవలు జరగకుండా ప్రాతినిధ్యం వహించారు. గిరికె పందెంలో ఎలాంటి గొడవలు జరగకుండా సామరస్యంగా జరుగుటకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పేట అల్లాబకాష్ రామయ్య, అచ్చుకట్ల చాంద్, లింగన్న పూజ రంగస్వామి, గ్రామ ప్రజలు, మహిళలు, పిల్లలు పాల్గొన్నారు. MG9 news తో విలేకరి గౌస్.
అన్నా, ప్రేక్షకులు దూరంగా ఉండి చూడాలన్నా. బండికి బండి కనపడకుండా ఉన్నారు జనాలు. అన్నా, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోగలరు.
అదే విధంగా మరి బాబా ఫక్రుద్దీన్ గారి కాడి ఎడ్ల జత వచ్చేసి కొనసాగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి కాడి
అన్నా, మధ్యలో ఉండొద్దండి, ఎవరు మధ్యలో ఉన్నారన్నా? అన్నా, ప్లీజ్ కొంచెం సైడ్ ఉండండి అన్న, ఆ పక్కన ఈ పక్కన సైడ్ ఉండండి. చివరి కాడి దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఓకేనండి, నెక్స్ట్ వచ్చేసి బాబా ఫక్రుద్దీన్ గారి కాడి ఎడ్ల జత వచ్చేసి నాలుగో రౌండ్.
మీరు దూరం ఉండాలన్నా, అందరూ దూరం ఉండాలి. నాలుగో రౌండ్ పూర్తి.
సుస్వాగతం. విలేకరుల పత్రికలు, పత్రికా విలేకరులు కూడా ఇచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. గౌస్ గారికి MG9 news, thank you very much. అలాగే బాబా ఫక్రుద్దీన్ గారి కాడి ఎడ్ల జత ఇప్పుడు మన ముందు
అన్నా, సైడ్, సైడ్ పిల్లలు. అన్నా, బండితో పాటు చాలా మంది కనిపిస్తున్నారు. అన్నా,
బాబా ప్రకృతి గారి కాడి ఎడ్ల జత వచ్చేసి మూడో రౌండ్ పూర్తయ్యేసరికి 3 నిమిషాలు మరి పూర్తి గలవు. మరి సమయం రావాలి అన్న, రావాలి.
అన్నా, సైడ్ ఉండండి అందరూ ప్రేక్షకులు.
జరగాలన్నా, జరగాలి.
ఇంకా 2000 చేతి నుంచి మరి లెక్కలేదు. ఈ మంచి పని.
ఎద్దుల జత 4507 అడుగులు పూర్తి చేసి మొదటి స్థానంలో నిలుస్తున్నది. కావున వీరందరికీ జోరుగా రైతులకు చప్పట్లతో మనం వారిని ఆహ్వానిద్దాం. రైతులు ఎక్కడున్నా ముందుకు రావాలి. ముందుగా మూడవ బహుమతి.
బహుమతులు ప్రదానం చేసేందుకు రైతులందరూ కూడా ముందుకు రావాలి. దయచేసి పాల్గొన్న ప్రతి రైతు కూడా ఇక్కడికి రావాలని మనవి చేస్తూ ఉన్నాము.
కాబట్టి ప్రతి రైతు కూడా మరి ఈ స్టేజ్ దగ్గరకు తక్కువ త్వరగా రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నామండి.
అచ్చుకట్ల బాబు గారి ఎద్దుల జత 4073 అడుగులు పూర్తి చేసి మూడవ స్థానంలో నిలుస్తున్నది. అలాగే 10,016 రూపాయలను పెద్దరాజు గారికి.
10,016
బహుమతి ప్రదానం చేస్తూ ఉన్నారు తలారి రంగన్న గారికి 6,016 రూపాయలు.
4,016 అందిస్తున్నారండి అచ్చుగట్ల బాబు గారికి.
అలాగే.
సంబరానికి మేము గిరక పందెము పెట్టి, ఎద్దలది గిరక పందెం పెట్టి ఇట్లా సంబరాలు చేసుకున్నాము. ఫస్ట్ పందెము నాగేశ్ నాయుడు 10,016 ఇచ్చినాడు. రెండో ప్రైజు గోనెగండ్ల సర్పంచ్ చంద్రశేఖరు 6,016 ఇచ్చినాడు. మూడోది మన్సూరు 4,016 ఇచ్చినారు. మీకు వాళ్ళల్లా మాకు సహకరించిన దానికి మాకు పందెం గిరక పందెం బాగా సాగింది. వాళ్ళకల్లా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇట్లు ఎల్లమ్మ గుడి, కిందిగేరి ఎల్లమ్మ గుడి దగ్గర మాము రైతులు అందరూ బాగుండాలని ఊరు సమస్య, పెద్దల సమస్య గిరక పందెం పెట్టినాము. యాదో దేవుని చేత అందరూ బాగా మాకు బాగా సహకరించి అంత బాగా జరిగింది. మా పంటలు పర్యలు బాగుండాలని గ్రామ పెద్దలు సహకరించినారు. మాకు ఏదో దేవుడు భగవంతుని పుణ్యాన బాగా జరిగింది. మాకు ఏదో దేవుడు పెద్ద మనుషులు తర్వాత మాకు ఫైలు మా సంగతి జరిగింది. దేవుడు మాకు సహకరించినాడు. అంతేనా? నా పేరు రంగముని.
అందరికి నమస్కారము. మేము ఒక ఎల్లమ్మ గుడి దగ్గర గిరక పందాలు పోటీ పెట్టి మేము సంబరం అందరు ఉగాది సంబరాలని జరుపుకుంటున్నాము. మాకు వర్షాలు బాగుపడాలని, అందరూ పంటలు పండాలని, అందరూ బాగుండాలని, అందరూ రైతులు కలిసి, అందరూ గ్రామ పెద్ద మనుషులు అందరూ కలిసి మేము ఒక సంబరం చేసుకున్నాము. మాకు కానీ అందరూ గ్రామ పెద్ద మనుషులు, రైతులు అందరూ కలిసి బాగా మాకు సహకరించినారు. అందరికి నా నమస్కారాలు. నాను గోనెగండ్ల చిట్టాల మునియప్ప.